నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. కుట్ర, కుట్ర కోణం. ఎస్, తిరుపతిలో జరిగినటువంటి సంఘటన, భయంకరమైనటువంటి తొక్కిసలాట, ఆరుగురు అక్కడికక్కడే మృతి చెందటం, దాదాపుగా నలభై ఒక్క మందికి గాయాలు కావటం, వారందరూ ఆసుపత్రిలో చికిత్స పొందటం, ఈ మహావిషాదం వెనుక కుట్ర ఉందా? కుట్ర కోణాలు ఏమైనా ఉన్నాయా? ఉన్నాయేమో, కుట్ర జరిగిందేమో అనేటటువంటి అనుమానాల్ని వాళ్ళు వీళ్ళు వ్యక్తం చేయటం కాదు, తాజాగా ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి అనుమానాల్నే పవన్ కళ్యాణ్ వ్యక్తం చేశారు. బాధితుల్ని పరామర్శించేందుకు రుయా ఆసుపత్రికి వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత, అంతకు ముందు ఘటన జరిగినటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ పరిస్థితులన్నింటినీ పరిశీలించిన తర్వాత, సమీక్షించిన తర్వాత తాజాగా మీడియాతో మాట్లాడుతూ ఒక కామెంట్ అయితే చేశారు. అనేక అంశాలు మాట్లాడినా సార్, అందుట్లో ఒక కామెంట్ అయితే కొంత కలకలం సృష్టిస్తోంది, కొంత భయాందోళనకు గురి చేస్తోంది. పోలీసులను ఉపయోగించుకొని లేదా పోలీసులను అడ్డు పెట్టుకొని కుట్ర చేశారేమో అనేటటువంటి అనుమానాలు కలుగుతున్నాయి అంటూ తాజాగా పవన్ కళ్యాణ్ ఒక కామెంట్ చేసినట్టుగైతే పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతోంది, వైరల్ అవుతోంది. పోలీసుల్ని అడ్డు పెట్టుకొని పోలీసుల ద్వారా ఇలాంటి ప్రయత్నం కుట్ర చేశారేమో అనేటటువంటి అనుమానాలు కలుగుతున్నాయి అంటూ కూడా పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్య చేశారు. పవన్ కళ్యాణ్ మామూలుగా చేస్తే పర్వాలేదు, ఏకంగా పోలీసుల మీదే అనుమానాలు వ్యక్తం చేయటం, ఆయన సాక్షాత్తు డిప్యూటీ సీఎం కావటం, అంతకు ముందే సంఘటనను పరిశీలించటం, అధికారులు బ్రీఫింగ్ ఇవ్వటం, ఇవన్నీ చూసిన తర్వాత ఎక్కడో ఆయనకు ఒక సమాచారం ఉందేమో, అధికారులు ఆయనకి సమాచారం చేరవేశారేమో, అక్కడ పరిస్థితులను ఆయన అంచనా వేశారేమో, లేదంటే గాయపడ్డ వాళ్ళని పరామర్శిస్తున్నటువంటి సందర్భంలో వచ్చినటువంటి కొన్ని కామెంట్లు కానివ్వండి, వాళ్ళు ఏమైనా అనుమానాలు వ్యక్తం చేస్తే దాన్ని ఈయన నోటి ద్వారా బయటకు చెప్పారేమో అనేటటువంటి అంశాలైతే ఇప్పుడు ఖచ్చితంగా అనేక ఆలోచనలకైతే తావిస్తున్నాయి. సాక్షాత్తు డిప్యూటీ సీఎం నోటి నుంచి కుట్ర కోణం అనేటటువంటి వ్యాఖ్యలు వచ్చిన తర్వాత ఖచ్చితంగా అనుమానించదగ్గ అంశాలు ఉన్నాయి అని చెప్పేసి అయితే మనందరికీ అర్థం కావాలి. ఇది ఒక యాక్షన్ అయితే దీనికి రియాక్షన్గా కొంతమంది అధికారుల మీద చర్యలు తీసుకున్నారు.
అక్కడ ఏ ఈ అంశానికి సంబంధించి విధుల్లో నిర్లక్ష్యంగా ఉన్నారు, డిఎస్పి గేటు తీయటం వల్ల ఇదంతా జరిగిందని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి డిఎస్పి రమణ్ కుమార్, అదేవిధంగా గోశాలకు సంబంధించినటువంటి డైరెక్టర్ హరినాథ్ రెడ్డి ఇద్దరిని స్పాట్లో సస్పెండ్ చేసేశారు. ముఖ్యమంత్రి chandrababu naidu కూడా ఆ వివరాలు కూడా ఆయన స్వయంగా మీడియాతో చెప్పారు. దాంతోపాటుగా ఈ చర్యల పరంపర ఎక్కడి వరకు కొనసాగిందంటే ఎస్పీ సుబ్బారాయుడు, జేఈఓ గౌతమి, అదేవిధంగా ముఖ్య భద్రతాధికారి శ్రీధర్ను కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టుగా, అక్కడి నుంచి బదిలీ చేస్తున్నట్టుగా అయితే తాజాగా నిర్ణయం వెలువరించారు. ఒక పక్క అధికారుల మీద ముఖ్యమంత్రి యాక్షన్ తీసుకున్నారు, మరోపక్క పోలీసుల మీద పోలీసుల ద్వారా ఏమైనా కుట్ర జరిగి ఉండవచ్చేమో అనేటటువంటి అనుమానాల్ని డిప్యూటీ సీఎం వ్యక్తం చేశారు. ఒక పక్క సీఎం, మరోపక్క డిప్యూటీ సీఎం వ్యాఖ్యలు, చర్యలైతే దీని వెనక ఏదైనా కుట్ర ఉందేమో, కుట్ర కోణం ఉందేమో అనేటటువంటి అనుమానాలను అయితే బలపరుస్తాం. మరి దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా ప్రభుత్వం వేయబోతోంది కాబట్టి ఖచ్చితంగా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరగాలి. జరిగిన తర్వాత కుట్ర కోణాలుంటే వెలికి తీయాలి, బాధ్యుల్ని కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరమైతే ఎంతో. ఇక కాసేపు మనం అసలేం జరిగింది అనేటువంటి అంశంలోకి వెళ్ళినట్టయితే పాయింట్ నెంబర్ టూ, ఒక్కసారి ఆ అంశాన్ని పరిశీలించినట్లయితే చాలా విషయాలు మనకు తెలుస్తాయి. రెండు వేల ఇరవై రెండుకు ముందు ఇలాంటి వ్యవస్థ, ఇలాంటి వ్యవహారం లేదు. అంటే వైకుంఠ ఏకాదశికి ప్రత్యేకంగా టికెట్లు ఇవ్వటం, ఉత్తర ద్వార దర్శనానికి అది కూడా కొండ కొండ కింద ఇవ్వటం, అనేక ప్రాంతాల్లో ఇవ్వటం, దాన్ని తండోపతండాలుగా వచ్చే భక్తులు స్వీకరించడం, వాటిని తీసుకొని పైకి వెళ్ళటం, దర్శనం చేసుకోవటం, ఈ సిస్టమ్, ఈ పద్ధతి రెండు వేల ఇరవై రెండుకు ముందు లేదు. వైసీపీ గవర్నమెంట్లో వైవి సుబ్బారెడ్డి హయాంలో దీన్ని ప్రవేశపెట్టారు. అయితే ఇప్పుడు తాజాగా చెప్తున్నటువంటి అంశం ఏంటంటే అసలు ఇది తప్పు, ఇలా చేయటం వల్ల అసలు ఏకాఏకిన అందరూ కొండపైకి వెళ్ళేసి లేదా ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకుని కొండపైకి వెళ్ళేసి దర్శనం చేసుకుంటే ఏ బాధ బందీ ఉండేది కాదు. ఇలాంటి ఆఫ్లైన్ టికెట్లు వ్యవహారం పెట్టడం వల్ల ఇదంతా జరిగిందని చెప్పేసి అయితే చాలామంది దీన్ని పాయింట్అవుట్ చేస్తూ ఆరోపణలు చేస్తున్నారు. ఇక్కడ దీనికి కౌంటర్ చేసేవాళ్ళు కూడా, విమర్శించేవాళ్ళు కూడా, మరి అలాంటప్పుడు మీరెందుకు కొనసాగించారు? వైసీపీ పెట్టింది, వైవి సుబ్బారెడ్డి పెట్టాడు, మరి మీరెందుకు కొనసాగించారు? తప్పుంటే తీసేయొచ్చు కదా అనేటటువంటి కామెంట్లు కూడా వస్తున్నాయి. పాలక మండలి ఏర్పడింది తాజాగా కాబట్టి దీని మీద దృష్టి పెట్టకపోవచ్చు, దీనివల్ల ఇబ్బందులు సాధక బాధకాలున్నాయి ఉంటాయి అనేటటువంటి అవగాహన వాళ్లకు ఉండకపోవచ్చు, లేదా అధికారులు చెప్పకపోవచ్చు, గతంలో లేనటువంటి కొత్త ఇబ్బందులు ఇప్పుడు తాజాగా వచ్చి ఉండవచ్చు. ఇన్ని కారణాలు, కర్ణుడు చావుకు సవాలక్ష కారణాలు అన్నట్టుగా ఇక్కడ ఇన్ని కారణాలు కనిపిస్తున్నాయి. అయితే దీనికి ప్రధానంగా ఈ తొక్కిసలాట జరగటానికి ప్రధానంగా కనిపిస్తున్నటువంటి ఒక కారణం, సహేతుకమైనటువంటి కారణం ఏంటయ్యా అంటే బైరాగి పట్టెడ దగ్గర ఈ యొక్క సెంటర్ ఏర్పాటు చేయటం అది తప్పు. అక్కడ అంత సౌకర్యంగా ఉండదు, అంత సౌలభ్యం ఉండదు, కానీ అక్కడ ఏర్పాటు చేశారు. పైగా ఆ ప్రాంతం హైవేకి చాలా దగ్గరగా ఉంది కాబట్టి పెద్ద ఎత్తున భక్తులు రావడానికి అవకాశం ఉంటుంది.
ఒకసారి మనం చూసినట్టయితే గోదావరి పుష్కరాల్లో కూడా ఆ తొక్కిసలాట జరిగినటువంటి సందర్భంలో ఎందుకంత తీవ్రమైనటువంటి తొక్కిసలాట జరిగింది, ఒకేసారి భక్తులు అంత పెద్ద ఎత్తున ఎందుకు వచ్చారు అనే అంశాలను పరిశీలించినప్పుడు కొన్ని విస్తుపోయే వాస్తవాలు కూడా వచ్చాయి. ఆ తొక్కిసలాట జరిగిన ఘాట్ అనేది రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండటం, ఐదు పది నిమిషాల వ్యవధిలోనే దాదాపు మూడు నాలుగు రైళ్లు ఒకేసారి వచ్చి ఆగటం, అందుట్లోంచి పెద్ద ఎత్తున భక్తులు తండోపతండాలుగా దిగటం, వాళ్ళందరూ రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉన్నటువంటి ఘాటుకు వెళ్ళటం, ఆ క్రమంలోనే కంట్రోల్ చేయకపోవటం, ఒకేసారి అలా గేట్లు తెరవటం, రకరకాల కారణాల వల్ల పొలోమన్ రావటం, తొక్కిసలాట జరగటం, చనిపోవటం జరిగిపోయింది. సేమ్ డిట్టో యాజ్ టీజ్గా కూడా ఇది అక్కడ హైవేకి దగ్గరగా ఉండటం వల్ల పెద్ద ఎత్తున భక్తులు వచ్చారు. సరే, వాళ్ళని కొంత ఎంతో కొంత కంట్రోల్ చేశారు, దగ్గరలో ఉన్న పార్కులో కూర్చోబెట్టారు. అప్పటికే కొన్ని గంటల వ్యవధిలో విశ్లేషకులు చెప్తున్న దాని ప్రకారం అయితే ఈరోజు ఉదయాన్నే ఐదు గంటలకు ఈ యొక్క టికెట్లు ఇస్తారు అనగా నిన్నటి రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచే పెద్ద ఎత్తున భక్తులు రావటం మొదలైందట. మరి అంత పెద్ద ఎత్తున భక్తులు వస్తే దాదాపుగా తొంభై తొంభై నాలుగు సెంటర్స్ ఏవో ఏర్పాటు చేసామంటున్నారు. అన్ని దగ్గర ఎక్కువ రద్దీ ఉంది, పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చారు. ఎందుకంటే ఇదంతా ఆఫ్లైన్ వ్యవహారం, టికెట్లు అక్కడ తీసుకుని వెళ్ళటమే, ఆన్లైన్లో బుక్ చేసుకునే వ్యవహారం కాదు. దాదాపు ఏడు లక్షల మందికి ఏర్పాటు చేసాం సౌకర్యం అంటున్నారు. పది రోజుల పాటు కొనసాగుతుందని తెలిసినా సరే అందరిలో ఒకటే ఉత్సాహం, వైకుంఠ ఏకాదశి రోజునే దర్శనం చేసుకోవాలి, అది కూడా ఉత్తర ద్వారం గుండానే దర్శనం చేసుకోవాలనేటువంటి ఆతృత కానివ్వండి, ఉత్సాహం కానివ్వండి, భక్తి కానివ్వండి, ఏదైనా కానివ్వండి, తండోపతండాలుగా తరలివచ్చారు. ఆ వచ్చినటువంటి క్రమంలో లోపల ఉన్నటువంటి ఇద్దరు వృద్ధులకి కొంత అసౌకర్యంగా ఉందని తెలిసిన తర్వాత పోలీసులు వాళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నప్పుడు డిఎస్పి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోకుండా, ముందస్తు అనౌన్స్మెంట్ చేయకుండా ఉన్న పళంగా గేట్లు ఓపెన్ చేయడంతో పెద్ద ఎత్తున భక్తులు ఇంకేముంది టికెట్లు ఇస్తున్నారనే భావనతోటి తరలి వచ్చారని, ఒకళ్ళ మీద ఒకళ్ళు పట్టడం వల్ల తొక్కిసలాట జరిగిందని చెప్పేసి అయితే ప్రాథమికంగా వచ్చినటువంటి అంశం. సో ముఖ్యమంత్రి కానివ్వండి, డిప్యూటీ సీఎం కానివ్వండి, అంతమందిని అక్కడ పెట్టాల్సిన అవసరం ఏంటి, ప్రాపర్ మేనేజ్మెంట్ ఎందుకు చేయలేదని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున అక్కడ అధికారుల మీద అసంతృప్తి కూడా వ్యక్తం చేశారు. ఈ అన్ని అంశాలను పరిశీలించిన తర్వాతే కారణాలేంటి, ఎవరెవరి నిర్లక్ష్యం, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఏం తీసుకోలేదు. ఆఖరికి ముఖ్యమంత్రి ఒక బాధితురాలిని పరామర్శిస్తూ కూడా, అమ్మ మీరు పదిహేను సంవత్సరాల నుంచి వైకుంఠ ఏకాదశి రోజున వస్తున్నారంటున్నారు కదా, మరి మన హయాంలో గతంలో ఇలా ఆఫ్లైన్లో ఈ విధంగా టికెట్లు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, అసలు ఈ టికెట్ కాన్సెప్ట్ లేదు కదా, అప్పుడేమైనా ఇబ్బందులు మీకు వచ్చాయా అంటే నాకు ఏ రోజు ఇబ్బందులు కలగలేదు, ఈ రోజు తప్ప అని చెప్పేసి ఆవిడ క్లియర్గా చెప్పేసింది. తన కుటుంబంలో ఒక్క తన భర్తకు మాత్రమే ఒక టికెట్ దొరికింది, కానీ తన కోసం తన ఫ్యామిలీ కోసం చెప్పేసి ఆయన కూడా తనతో పాటు వచ్చాడు. ఆ నేపథ్యంలోనే మేము ఇంత ఈ తొక్కిసలాట్లో చిక్కుకుపోయామని చెప్పేసి కూడా ఆవిడ బోరును విలపించింది.
అంటే చాలా క్లియర్గా తెలుస్తోంది, ఇంతమంది వస్తారన్నప్పుడు అక్కడ సౌకర్యాలు ఈ స్థాయిలో కొన్ని చోట్ల ఉన్నాయి, కొన్ని చోట్ల లేవు. కానీ ముందు జాగ్రత్తలు, ఒక యాక్షన్ తీసుకున్నప్పుడు, ఒక ఒక గేటు తెరుస్తున్నాం లేదంటే ఒక చోటికి వెడుతున్నాం అన్నప్పుడు భక్తులు ఎలా రియాక్ట్ అవుతారు? వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోనే ఒక గేటు తెరుస్తున్నప్పుడు మన కూడా బయటకు వదులుతారు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక మూడు నాలుగు కంపార్ట్మెంట్లో ఉన్నటువంటి భక్తులు లేచి గోవిందనామాలు కూడా చదువుతూ ఉంటారు. అక్కడ కంట్రోల్ చేయడం అనేది సాధ్యం కాదు. ఇక్కడ కూడా అంత ఒక పార్క్లో పెట్టినప్పుడు, ఇంత పెద్ద ఎత్తున భక్తుల్ని ఒక చోట నిలిపినప్పుడు ప్రతి స్టెప్, ప్రతి యాక్షన్ చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా లేకపోతే ఇలాంటి ఇబ్బందులే వస్తాయి. అయితే దీని మీద టీటీడీ చైర్మన్ కూడా మేము ముందుగానే ఊహించాం, పోలీసులు మాత్రం మేము చూసుకుంటామన్నారు, మేము సరైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటామన్నారు, కానీ ఎక్కడో ఒక లోపం జరిగిందని చెప్పేసి కూడా నిస్సహాయత వ్యక్తం చేశారు. సో ఇప్పుడు కారణాలు చెప్పుకుంటే తోడుతూ ఉంటే కొన్ని వందల వందలు ఇలా బయటకు వస్తూనే ఉంటాయి. కానీ మెయిన్గా జరుగుతున్నటువంటి అంశం ఏంటంటే ఇవి ప్రాథమికమైనటువంటి కారణాలు అయితే ఇవి. ఇక దీని మీద ఉన్నటువంటి కొన్ని విమర్శలు చూసాం, లేదంటే సహేతుకమైనటువంటి కారణాలు చూసాం. ఇప్పుడు వికృత పోకడలు కూడా చూసే ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే ఇన్ని చెప్పుకున్న తర్వాత వాటిని కూడా చెప్పుకోవాలి కదా. వికృత పోకడల దగ్గరకు వచ్చేసరికల్లా వైసీపీ ఇంకేముంది, శవాలు దొరికాయి, అప్పణంగా శ్రీవారి భక్తులు చనిపోయి మరీ మనకి శవాల రూపంలో అవకాశం ఇచ్చారని చెప్పేసి మరి వాళ్ళ భావన ఏంటో తెలియదు కానీ మొత్తానికి పోలోమని బయటకు వచ్చారు. ఫస్ట్ ఫస్ట్ వికృత పోకడ కరుణాకర్ రెడ్డి. లడ్డూ కల్తీ అంశం మీద చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలు కానివ్వండి, ఆ ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరు వల్ల భగవంతుడు కళ్ళు తెరిచాడట, కాబట్టి ఇదంతా జరిగిందట. నిజంగానే భగవంతుడు కళ్ళు తెరిస్తే తప్పు చేసిన వాళ్ళను, తప్పు చేయకపోయినా కానీ, ఒకవేళ తప్పు జరగకపోయినా కానీ తప్పు చేశారు అని ఆరోపించిన వాళ్ళను, అయితే తప్పు చేసిన వాళ్ళను లేదంటే తప్పు చేయకపోయినా కానీ నిందేసిన వాళ్ళను, ఈ ఇద్దరిలో ఎవరినో ఒకరిని శిక్షిస్తారు. మరి అమాయకమైన భక్తులు ఏం చేశారు? ఎక్కడో దూరాభారం నుంచి పిల్లా పాపలతో వచ్చినటువంటి సాధారణమైనటువంటి భక్తులు వాళ్ళు ఏం చేశారు? భగవంతుడు తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తాడా? తన కంటికి నుదురుగా ఎవరిని కనపడితే వాళ్ళని శిక్షించేస్తాడా? లాజిక్ ఉండాలి కదా. ఈ రకంగా మాట్లాడుతూ వికృతమైనటువంటి చర్యలకు పాల్పడుతున్న ముందు దిక్కుమాలిన రాజకీయ నేతలను శిక్షించాలి భగవంతుడు. నిజంగా ఆయన కళ్ళు తెరిస్తే అంటే అంటే మనకి అవకాశం దొరికింది, శవాలు దొరికాయి అని చెప్పేసి ఇక ఇష్టం వచ్చినట్లు మాట్లాడినటువంటి తీరు మొదటి వికృత పోకడ. ఇక అక్కడి నుంచి వరుస పెట్టి అందరూ ప్రెస్ మీట్లు పెట్టడం, లైవ్లోకి రావటం, ఇక మరీ ఇక రోజా అయితే ఏకంగా chandrababu naidu రిజైన్ చేయాలి, ఓకే. జేఈఓ వెంకయ్య చౌదరి కూడా రిజైన్ చేయాలట, అక్కడి నుంచి ప్రక్షాళన మొదలు పెట్టాలట. దీని మీద టీడీపీ వాళ్ళు పెద్ద ఎత్తున కౌంటర్లో వేస్తున్నారు.
ఏ నీ అక్రమ దందాలకు అడ్డుకట్ట వేశాడనా? నీ భాగోతాలని బయట పెట్టాడనా? నీ నువ్వు అక్కడ చేద్దామనుకున్న కొన్ని అంశాలని కొన్ని చర్యలని అడ్డుకున్నాడనా? ఎందుకు ఎందుకు రాజీనామా చేయాలని చెప్పేసి కూడా రివర్స్లో కౌంటర్ ఇచ్చే ప్రయత్నం. అక్కడ నిజంగానే విమర్శించడం ఒక స్థాయిలో ఉండాలి. బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. తప్పులు ఎక్కడ జరిగాయో వాళ్ళ వాటిని సరిదిద్దాలి. తప్పులకు బాధ్యుల్ని మనం శిక్షించాలి, చర్యలు తీసుకోవాలి. ఇలాంటి కామెంట్లు సహజం. సరే, రాజకీయ పార్టీలు చేస్తాయనుకోవచ్చు. పర్టికులర్గా ఫలానా వాళ్ళని టార్గెట్ చేస్తూ ముఖ్యమంత్రి, ఇక ఇలాంటి అంశాలు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క ఘటనకు సంబంధించి ముఖ్యమంత్రిని బాధ్యుని చేయాలంటే మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో కచ్లూరు బోటు ప్రమాదం ముప్పై ఎనిమిది మంది చనిపోయారు, జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేశాడా? ఎల్జీ పాలిమర్స్ పద్దెనిమిది మంది పైగా చనిపోయారు, జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేశాడా? ఆయన సొంత జిల్లాలో ఇసుక మాఫియా వల్ల అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయి నలభై రెండు మంది చనిపోయారు, జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేశాడా? ఇలాంటి బోలెడు ప్రమాదాలు జరిగాయి. ఆ జరిగిన ప్రతి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసుకుంటూ పోయాడా? మాట్లాడితే మీనింగ్ ఉండాలి. అక్కడికి వచ్చి వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలి. నిజంగా తప్పు జరిగిందంటే ఏ కోణంలో జరిగింది, ఎవరు బాధ్యులు అనేది తెలుసుకుని మాట్లాడితే అద్భుతంగా ఉంటుంది, అందంగా ఉంటుంది, ప్రశంసిస్తారు. అవేవిలే వికృత పోకడలు చేయి, రాజీనామా చేసాయి అనే డిమాండ్లు, ఫలానా వ్యక్తి వల్ల ఇదంతా జరిగిందని అక్కడ ఇలాంటి నిందారోపణలు. ఇక ఆ తర్వాత తాజాగా జగన్మోహన్ రెడ్డి ఆయన కూడా పొలోమంటూ వచ్చేసారు. ఇక్కడ ఇంకా జుగుప్సాకరమైన అంశం ఏంటంటే అసలు ఆయన దిగిన దగ్గర నుంచి ఆయన అభిమానులు చుట్టుముట్టిపోయి సీఎం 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 అంటూ నినాదాలు. ఏ పెళ్ళికొచ్చాడా, పేరంటానికి వచ్చాడా, రాజకీయ సభకు వచ్చాడా సీఎం సీఎం అంటూ నినాదాలు? పాపం చనిపోతే వాళ్ళని పరామర్శించడానికి వచ్చాడు, గాయపడితే అక్కడ గాయపడ్డ వాళ్ళని పరామర్శించడానికి వచ్చిన సందర్భంలో సీఎం సీఎం అంటూ నినాదాలు ఏంటి? అసలు ఆ స్థలం ఏంటి, దాని ప్రాశస్త్యం ఏంటి, దాని పవిత్రత ఏంటి, అక్కడ ఇలాంటి వెకిలి వేషాలేంటి, చేష్టలేంటి, అర్థం చేసుకోవాలి. ఇక రుయా ఆసుపత్రి దగ్గరకు వచ్చేటప్పుడు కూడా అక్కడ పోలీసులు చెప్పినా ధిక్కరించేసి, ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి అక్కడ ఉన్నాడు అని మీడియాతో మాట్లాడుతున్న సందర్భంగానే, అయ్యా కొంత టైం పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ ఆగితే ఆయన పంపించి మిమ్మల్ని లోపలికి అలౌ చేస్తాము, ఇద్దరు విఐపీలు ఒకేసారి అంటే కష్టం, ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి చెప్పినా సరే వినకుండా ఒక ప్రైవేటు వాహనంలో, ఆయన కాన్వాయ్ ఆపితే ప్రైవేట్ వాహనంలో వచ్చాడట. రుయా ఆసుపత్రికి దగ్గర రావటం, రెండు పార్టీల అభిమానులు ఎదురెదురు పట్టడం, వాళ్ళని వీళ్ళు వీళ్ళని వాళ్ళు నినాదాలతో తిట్టుకోవటం. ఇదా అక్కడ జరిగిందేంటి, దానికి ఎలా రియాక్ట్ అవ్వాలి? ఇది వదిలేసి రాజకీయ సభలాగా రాజకీయ వేదికలాగి ఈ కొట్లాట్లేంటి, విమర్శలేంటి, ఫైటింగ్లేంటి?
ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఆ మాత్రం కూడా ఆలోచించుకోకుండా ఈ రకంగా ప్రవర్తించడం నిజంగా చాలా దారుణమైనటువంటి అంశం. సో జరిగిన ఘటన ఖచ్చితంగా బాధాకరమే. ఈ వికృత పోకడలైతే ఇంకా బాధ పెడుతున్నాయి. మరి ఇప్పటికైనా వాళ్ళు మారతారో లేదో చూద్దాం. ఈ అంశాలన్నీ చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమంటారనేది నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.